శంకర్ దర్శకత్వంలో దిల్ రాజు నిర్మాణంలో రామ్ చరణ్ హీరోగా, కియారా అద్వానీ హీరోయిన్గా తెరకెక్కించిన చిత్రం గేమ్ చేంజర్. ఈ మూవీతో ఎస్జే సూర్య, శ్రీకాంత్, సముద్రకని, అంజలి వంటి భారీ తారాగణం ఉంది. ఈ మూవీ పొలిటికల్ సంస్థకి ఓ నిజాయితీ పరుడైన కలెక్టర్కు మధ్య జరిగే వారని శంకర్ ముందు నుంచి చెబుతూనే ఉన్నారు. ట్రైలర్ వచ్చిన తర్వాత గేమ్ చేంజర్ మీద మంచి అంచనాలు పెరిగాయి. మరి ఆ అంచనాలకు తగ్గట్టుగానే ట్విట్టర్లో టాక్ ఉందో లేదో చూద్దాం. ఏపీలో ఒంటి గంట షోలు పడడంతో గేమ్ చేంజర్ టాక్ అర్ధరాత్రి దాటిన తర్వాత హంగామా మొదలైంది. రెండు గంటలు మూడు గంటల వరకే టాక్ బయటకొచ్చేసింది. అప్పటికే ఫస్ట్ హాఫ్ రిపోర్ట్ నెట్టింట్లో హల్చల్ చేయడం స్టార్ట్ అయింది. ఎంట్రీ అదిరిపోయిందని, ఇంటర్వెల్ సినిమాకే హైలైట్ అవుతుందని అంటున్నారు. ఇక ప్రథమార్థంలో వచ్చే డోప్ సాంగ్ పిక్చరైజేషన్, అసలు ఈ పాటను అలా ఆలోచించడం గ్రేట్ అని అంటున్నారు. ఫస్ట్ హాఫ్లో ఐఏఎస్గా రామ్ నందన్ యాక్టింగ్, కియారాతో జోడీ, డోప్ సాంగ్, ఇంటర్వెల్ బ్లాక్ ఇవన్నీ సినిమాకు హైలైట్ అవుతాయని అంటున్నారు. ఇక రామ్ చరణ్ యాక్టింగ్కు వంక పెట్టలేమని చెబుతున్నారు. అయితే కొంతమంది మాత్రం ఎమోషనల్గా కనెక్ట్ కాలేకపోతుంది అని చెబుతున్నారు. ఫస్ట్ హాఫ్ పాస్ అవుతుంది, ఇంటర్వెల్ బ్లాక్ సాంగ్స్ అదిరిపోయాయి, సెకండ్ హాఫ్ ఓ రేంజ్లో ఉంటే తప్ప గట్టెక్కదు అన్న టైప్లో చెబుతున్నారు. ఇంటర్వెల్కు వచ్చే ట్విస్ట్తో అందరికీ మైండ్ బ్లాక్ అవుతుంది. అదే ఈ ఫస్ట్ హాఫ్ మొత్తానికి హైలైట్ అవుతుందని అంతా అంటున్నారు. మొత్తానికి game changer first half average కిందకే లెక్క అని చెప్పుకోవచ్చు. శంకర్ మార్క్ పాటల పిక్చరైజేషన్ అయితే మైండ్ బ్లాక్ చేస్తుందని అంటా అంటున్నారు. రొటీన్ కమర్షియల్ ప్లాట్ అని ఐఏఎస్ ఆఫీసర్గా కొన్ని బ్లాక్స్ అదిరిపోయాయని చెబుతున్నారు. లవ్ స్టోరీ, కామెడీ ట్రాక్ ఇవన్నీ వర్కౌట్ కాలేదని అంటున్నారు. Ram Charan acting, Thaman B G M first హాఫ్ను నిలబెడుతోందని అంతా చెబుతున్నారు. ఇక సెకండ్ హాఫ్ ఏదో ఒక మ్యాజిక్ జరగాల్సిందే అని అంటున్నారు. అయితే ఇప్పటికే అప్పన్న పాత్రను స్క్రీన్ మీద చూస్తున్న ఫ్యాన్స్ ఎమోషనల్ అవుతున్నారు. అప్పన్న పాత్రలో పవన్ కళ్యాణ్ గుర్తుకు వస్తున్నాడని ఫ్యాన్స్ అంటున్నారు. మెగా ఫ్యాన్స్కి అయితే ఈ మూవీ ఎక్కేసినట్టుగానే కనిపిస్తోంది. ఫస్ట్ హాఫ్ చూసిన తర్వాత సినిమా యావరేజ్ అనే అనుకున్నాం, కానీ సెకండ్ హాఫ్ సినిమా గ్రాఫ్ని మార్చేసింది. ఫ్లాష్ బ్యాక్ అదిరిపోయింది, చాలా రేసీగా ఉంది. క్లైమాక్స్ చూసినట్టే అదిరిపోయింది. శంకర్ నుంచి అదిరిపోయే కమర్షియల్ మూవీ వచ్చింది. రామ్ చరణ్ నటనతో అదరగొట్టేశాడు.